అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీపాద విజయలక్ష్మి ప్రసాద్ గారు రచించిన ప్రక్షాళనం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి కథలోకి వెళ్ళిపోదామా? పండుగ. పరమేశ్వరరావు గారిల్లు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు, వియ్యాల వారితో సందడిగా ఉంది. ఉదయం పది గంటలయింది. టిఫిన్ల హడావిడి అయ్యింది. చెమటలు తుడుచుకుంటూ డైనింగ్ టేబుల్ సర్ది క్లీన్ చేసి వంటింట్లో వంట మొదలెట్టింది ఆ ఇంటి వంట మనిషి పార్వతమ్మ. ఉదయం తాగిన కప్పు కాఫీ ఎప్పుడో ఆవిరైపోయింది. పరాపరా కూరలు తరుగుతూ అనుకుంది, శాంతమ్మ గారిని ఓ రెండు వందలు అడ్వాన్స్ అడిగి పావనికి సాయంత్రం అన్నా ఓ కాటన్ చీర కొనాలి. నిన్న సాయంత్రం శాంతమ్మ గారు వాళ్ళందరూ కొత్త బట్టలు తెచ్చుకున్నారు. ఖరీదైన షాపులకెళ్ళి పావనికి కూడా ఓ కాటన్ చీర తేరాదు. పోన్లే, అడగందే అమ్మైనా పెట్టదంటారు. అయినా ఆయన అర్ధాంతరంగా నన్ను దాన్ని దిక్కులేని వాళ్ళని చేసి కన్ను మూస్తే ఆయన స్థానంలో నన్ను పనిలోకి తీసుకొని ఆధారం చూపించడమే కాక అవుట్ హౌస్లో నీడనిచ్చారు. అది చాల్దా అనుకుని సమాధానపడింది పార్వతమ్మ. కడుపులో మంటగా అనిపించి ఓ గ్లాసుడు మంచినీళ్లు తాగింది. అప్పుడే ఎందుకో కిచెన్లోకి వచ్చిన శాంతమ్మ గారు, పార్వతమ్మ, నీళ్లతో నీరసం తగ్గుతుందా? కాస్త టిఫిన్ తిని పని చేసుకోవచ్చు కదా. ఈవేళ వంట పని ఎక్కువగా ఉంటుందాయే, పావనిని కాస్త సాయం రమ్మనకపోయావా అన్నది కనికరంగా. ఆవిడది స్వతహాగా జాలిగుండె. దిక్కులేని పార్వతమ్మ పట్ల అంతులేని జాలి, సానుభూతి కనబరుస్తుంది. పార్వతమ్మ భర్త వీరభద్రం గతించి పదేళ్లయింది. పార్వతమ్మ రెక్కల కష్టంతోనే పావనిని గ్రాడ్యుయేషన్ దాకా చదివించింది. ఓ కాన్వెంట్ స్కూల్లో పనిచేయడమే కాక డాక్టర్ శివకుమార్ ఇద్దరు పిల్లలకి ఇంటికి వెళ్ళి ట్యూషన్స్ చెబుతూ తల్లికి కాస్త ఆసరా ఇస్తుంది పావని. పచ్చగా, నాజూగ్గా, అందంగా అప్పుడే విరిసిన జాజి మొగ్గలా ఉండే పావనిని మురిపంగా చూసుకునేది పార్వతమ్మ. ఎప్పుడైనా శాంతమ్మ గారింట్లో పనిచేస్తానన్నా పావనిని రానిచ్చేది కాదు పార్వతమ్మ. తల్లికి ఎప్పుడైనా ఒంట్లో బాగలేనప్పుడు వెళ్ళి వంట పని చూసేది పావని. దానికి పార్వతమ్మ హృదయం విలవిల్లాడేది. పావనికి ఎలాగైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని, ఆమె తనలా కష్టపడకూడదని అనుకుంటూ ఉండేది పార్వతమ్మ. అంతలోనే చూడచక్కని పిల్లనిచ్చిన దేవుడు దీనికి తగిన మంచి వరుణ్ణి తేగలిగిన స్తోమతని నాకు ఇయ్యడం మరిచాడు.
తగిన వరుణ్ణి తేవడం కాదు గదా, అసలు పెళ్లి మాత్రం ఎలా చేయగలను? నా దగ్గర ఏముందని? ఏ ఉదారులో పెద్ద మనసుతో దీన్నే ఓ పెద్ద కట్నంగా భావించి పెళ్లి చేసుకొని తీసుకెళ్ళాలి. నా పిచ్చిగాని ధనమే పరమార్థమైన ఈ లోకంలో అంతటి ఉరా ఉదారులెక్కడున్నారు అని నిట్టూర్చేది. కానీ అంతట్లోనే మళ్ళీ ఏమో మంచి జాతకంలో పుట్టింది, అదృష్టం దీన్ని వెతుక్కుంటూ వస్తుంది అనేవాడు భర్త వీరభద్రం. అలాగే ఏ ఉత్తముడో దీన్ని వెతుక్కుంటూ వస్తాడేమో అని తన మనసుని ఊరడించుకునేది ఆశావాదంతో పార్వతమ్మ. మనిషిని ముందుకు నడిపించేది ఆశే. అందున ఏ ఆధారమూ లేని పార్వతమ్మ లాంటి బడుగు జీవుల బ్రతుకు బండిని ముందుకు లాగే ఇంధనం ఆశే మరి. పార్వతమ్మ కలని నిజం చేయడానికే అన్నట్లు విజయవాడ దగ్గర అమరావతిలో ఉండే శాంతమ్మగారి మరదలు యశోధరకి పెరాలసిస్ స్ట్రోక్ వస్తే ట్రీట్మెంట్ కోసం ఆవిడ తమ్ముడు చతుర్వేది, కొడుకు పురుషోత్తం సిటీలో ఉన్న శాంతమ్మ గారింటికొచ్చారు. ఆ సమయంలో పార్వతమ్మ జ్వరంతో లేవలేని స్థితిలో ఉండగా పావనే వంట పనికొచ్చేది. తమకి వడ్డిస్తున్న పావనిని చూసి, ఈ పిల్లెవరు అన్నాడు చతుర్వేది. పావని ఒద్దిక ఓర్పు ఆయనకి ముచ్చట గొల్పగా, మా వంట మనిషి పార్వతమ్మ కూతురు, చాలా బుద్ధిమంతురాలు, డిగ్రీ దాకా చదువుకుంది. ఏదన్నా సంబంధం ఉంటే చెప్పరా వేది. పాపం ఈ పిల్ల పెళ్లి చేసేస్తే ఆ పార్వతమ్మకి నిశ్చింత అన్నది శాంతమ్మగారు. అక్కయ్య, వాళ్ళ సంగతి సరేగాని యశోధర పరిస్థితి చూసావుగా, ఇహ మునుపట్లా లేచి తిరిగేది నమ్మకం లేదు. పురుష్కి ఈ మధ్యనే ఉద్యోగం వచ్చింది ఓ ప్రైవేటు బ్యాంకులో. పెళ్లి చేసుకోరా అంటే నచ్చిన పిల్ల దొరకాలంటాడు. చూసిన నాలుగు పెళ్లి సంబంధాలు పిల్ల నచ్చలేదని కొట్టేశాడు. కోడలొస్తే గాని మా కొంపకి దక్షత రాదు. ఒక్కగానొక్క కొడుకని నీ మరదలు నెత్తికెక్కించుకుంది వాణ్ణి. ఇప్పుడు కొరకరాని కొయ్యే కూర్చున్నాడు. ముందు వీడికి నచ్చే పిల్ల నీ ఎరికెలో ఉందేమో చూడు అంటూ కష్టసుఖాలు వెళ్ళబోసుకున్నాడు చతుర్వేది శాంతమ్మగారితో. సింకు దగ్గర గాజు గ్లాసులు కడుగుతున్న పావనిని చూడగానే శాంతమ్మగారి మనసులో ఓ ఆలోచన తళుక్కుమంది. కానీ అంతలోనే సందేహం, వాడు మెచ్చితే ఎందుకు జరగదు అనుకుంది. చున్నీని నడుం చుట్టూ ఒద్దికగా చుట్టుకొని డైనింగ్ టేబుల్ మీద చకచకా అన్నీ సర్ది సర్వు చేస్తున్న పావనిని క్రీంగంట గమనిస్తూనే ఉన్నాడు పురుష్. అసలు ఆమెని చూడగానే అతడి కళ్ల ముందు మెరుపు మెరిసినట్లయింది. పచ్చని పసిమి, చక్కని రూపం, పొడుక్కి తగ్గ లావుతో ఒద్దికైన పర్సనాలిటీకి తోడు వినయ విధేయతలుట్టిపడే మాట తీరు, కోయిల గళం మరీ మరీ ఆకట్టుకున్నాయి పురుష్ని. ఆమె లోపలికెళితే మళ్ళీ ఎప్పుడొస్తుందా కనుల ముందుకి అనిపిస్తుంది. పావనిలోనూ అతన్ని చూశాక ఏదో కలవరం. ముఖ్యంగా ఆ తేనె రంగు సోగకళ్ళ గుచ్చుకునే చూపులు. ఎంత బావున్నాడు, ఏ పిల్ల పూజాఫలం అవనున్నాడో అనుకుంది అతడికి నెయ్యి వేస్తూ.
ఆమె కళ్ళు కిందికి వాలి అతడి ప్లేట్లో ఉన్న రెప్పలెత్తి, నాలుగు రోజులు చాకిరీ ఎక్కువైనా శ్రమ బాధ అనిపించలేదు సరికదా, ఆ ఇంటికి ఎప్పుడెప్పుడెళ్ళి వాలుదామా అనిపిస్తోంది. పిచ్చి పావని, వాళ్ళు గొప్పింటి వాళ్ళు, ఆశకైనా హద్దులుండాలి అని మనసు దెప్పుతూనే ఉంది. ఆ ఆశ అడియాస కాదు, సఫలమవుతుంది అంటూ శాంతమ్మగారు పార్వతమ్మ చెవిని వేయగా దాన్నావిడ పావనికి చెప్పగానే ఆమె ఆనందం అర్ణవమైంది. మనసు దూది పింజలా గాలిలో తేలింది. హృదయం కమండలంలో ఇమడలేని గంగ వెల్లువైంది. పావని చెంపలను చండర చేతులతో తడిమి మెటికలు విరిచి, ఎంత అదృష్టవంతురాలివి పావని, చక్కని పుటక తీరు, అందచందాలు అన్నీ గొప్పింటి పోలికలే. చిన్ననాడే అనుకున్నా ఈ బంగారు తల్లి ఏ గొప్పిల్లో మెడుతుందని. ఈ దరిద్రంలో పుడితేనే, ఆ చేతగాని తండ్రి కూతురైతేనే అదృష్టరేఖతో పుట్టావు పావని. ఆ కుర్రాడెంతగానో ఇష్టపడుతున్నట్ట నిన్ను, ఇంకే పిల్లను మెచ్చను, పెళ్లి చేసుకోను అంటున్నట్ట. శాంతమ్మగారు ఎలాగోలా వాళ్ళ అన్నయ్యని ఒప్పించి ఈ పెళ్లి ఖాయం చేయిస్తానన్నారు. ఆనందంతో గొంతు తడబడుతూ ఉంటే చెప్పుకుపోతుంది పార్వతమ్మ. శాంతమ్మ గారింట్లో సింపుల్గా నిశ్చితార్థం జరిగింది. రెండు నెలల తర్వాత పెళ్లికి ముహూర్తం కుదిరింది. పావనికి ఉంగరం, పట్టు చీర పెట్టారు వాళ్ళు. యశోధర మాత్రం మరి ఏమీ లేని వాళ్ళ సంబంధమని గునుస్తూనే ఉన్న పావని అందచందాలు, ఒద్దిక, ఓర్పు, గుణగణాలు చూసి సర్దుకుంటుంది. పావని పురుషులు ఇద్దరూ ఆ కళ్యాణ గడియ కోసం రోజులు, క్షణాలు లెక్కిస్తూ గడుపుతున్నారు. పురుష్ తన వేలికి ఉంగరం తొడుగులో ఉన్న ఫోటో చూసుకుంటూ ఉంటే అతడి ఆ చిరు స్పర్శ తనువు నిండా పులకింపచేస్తూనే ఉంది. తొలివలపు తొలకరి జల్లులా తనువుని తాకి పులకింతలు రేపుతోంది. సాయంత్రం ఐదు గంటలు అవుతూ ఉంటే పావని తన బారెడు జుట్టుకు చిక్కు తీసి జడ అల్లుకుంటూ అనుకుంటుంది, ఈ నెల జీతం తీసేసుకుని మంజుల గారికి తన పెళ్లి నిశ్చితార్థం అయిందని చెప్పేసొస్తా. రేపటి నుండి ఇక వెళ్ళను. అమ్మకి కాస్త నా సాయం కావాలి కదా పెళ్లి పనులకి. బయలుదేరుతూ ఉంటే పార్వతమ్మ అడిగింది, ఎక్కడికి పావని, త్వరగా వచ్చేయ్. వినాయకుడి గుడికెళ్ళి పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోతే ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడతామని మొక్కుకొద్దాం. వెళ్ళేటప్పుడు ఎక్కడికని అడగకూడదని నువ్వే అంటావు. ఈ వేళప్పుడు ఎక్కడికి వెళతానమ్మా? మంజుల గారింటికి ట్యూషన్కే కదా. అన్నీ మర్చిపోతావు. అసలు నీకు ఈ మధ్య మతిమరుపు ఎక్కువైపోయింది అంది పర్సు తీసుకుని గుమ్మం దాటుతూ పావని.
ఆ ఇల్లు సమీపిస్తూ ఉంటే కుడిరెప్ప టపటపా కొట్టుకోసాగింది. పావనికి సెంటిమెంట్ల పట్ల విశ్వాసం తక్కువే. కానీ చిన్నప్పటి నుండి దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో వాటిని పిల్లలకి ఉగ్గుపాలతో పాటుగా పెంచి పెద్ద చేస్తారు పెద్దలు. డాక్టర్ శివకుమార్ భార్య మంజుల, వారి ఇద్దరు పిల్లలు శ్రీజ, సంతన్ రెండు నాలుగు క్లాసులు చదువుతున్నారు. ఏడాదిగా వాళ్ళకి ట్యూషన్ చెప్తుంది పావని. డాక్టర్ శివకుమార్ ఇంట్లో ఉండేది తక్కువే. పావనికి ఎదురుపడిన సందర్భాలు తక్కువే ఈ ఏడాదిలో. ఎప్పుడైనా తనకో తల్లికో వంట్లో బాగలేకపోతే ఆయన్నడిగి మందులు తీసుకునేది. నలభై ఏళ్ల శివకుమార్ ఎత్తుగా, పుష్టిగా, హుందాగా ఇంకో ఐదేళ్లు తగ్గినట్లుండేవాడు. పావని తనకొచ్చే జీతంలో ఆయన ఫీజు మినహాయించుకోమన్నా వద్దనేవాళ్ళు. తనకే మొహమాటంగా ఉండేది. ఎవరి నుండి ఏదీ ఉదారంగా తీసుకోవడం ఇష్టం లేని పావనికి అది జన్మతహా అబ్బిన సంస్కారము, అభిమానం. మంజుల అందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అయినా పెరటి మొక్క వైద్యానికి పనికిరాదన్నట్లు శివకుమార్కి మంజుల పట్ల కన్నా పరాయి స్త్రీల పట్లే అనురక్తి ఎక్కువ. అతడికున్న బయటి స్త్రీలతో సంబంధాలు మంజులకి తెలుసు. కానీ పిల్లల భవిష్యత్తు, పరువు మర్యాదల కోసం మౌనం వహిస్తూ ఉండేది. కానీ అప్పుడప్పుడు ఆ ఘనీభవించిన మౌనం అగ్నిపర్వతంలా బద్దలై లావాలా ప్రవహించి ఇంట్లో అశాంతి జ్వాలల్ని రేపుతూ ఉండేది. అలాంటి సందర్భాల్లో పిల్లల్ని తీసుకొని అన్నయ్య శంకరింటికి వెళ్ళి ఒకరోజు ఉండి ఆ అలజడి తగ్గాక వస్తూ ఉండేది. ఇక అప్పుడు శివకుమార్ లిక్కర్ను ఆశ్రయిస్తాడు. ఆ రోజు ఉదయం వారిద్దరి మధ్య మళ్లీ రేగిన తుఫాన్ ఆ ఇంట్లో నిశ్శబ్దాన్ని మిగల్చగా అతడిలో రేగిన అశాంతి అతడిని లిమిట్స్ దాటి తాగేలా చేసింది. అతడు తిరగేస్తున్న పోర్న్ మ్యాగజైన్ శరీరాన్ని వేడెక్కించింది. దురదృష్టవశాత్తు అదే సమయంలో ఆ ఇంటిలోకి ఎంటరైన పావని అక్కడ నెలకొన్న నిశ్శబ్దానికి కొంత ఆశ్చర్యపడింది. కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తీసిన శివకుమార్ని అడిగింది, ఆంటీ పిల్లలు లేరా సార్? అతడున్న స్థితిలో పావని అతడికి పేదవాడికి దొరికిన పెన్నిధిలా, అనుకోకుండా తగిలిన జాక్పాట్లా తోచింది. లోపలున్నారు అంటూ తిరిగి తలుపు బోల్టు వేసేసి ఆమె వెనుకే బెడ్రూంలోకెళ్ళి అమాంతం భల్లూకంలా చుట్టేశాడు. అన్ఎక్స్పెక్టెడ్గా తనపై జరిగిన ఆ దాడి ఆమెను పెద్ద షాక్కి గురిచేస్తే, ఆమెని అచేతురాల్ని చేసిన ఆ క్షణమే తనకి చాలన్నట్లు నాజూగ్గా జాజి మొగ్గలా ఉన్న ఆమెని పూల చెండుని విసిరేసినట్లు బెడ్డుపై విసిరి ఆమె లేచేలోగానే పులిలా మీదకి లంఘించి కర్కశంగా ఆక్రమించుకున్నాడు.
విశాలమైన ఆ ఇండిపెండెంట్ ఇంట్లో ఒంటరిగా అతడికి దొరికిన పావని వేడుకోలు, వేదనలు అరణ్య రోదనలే అయ్యాయి. కరుడుగట్టిన కాముకత్వం, గాఢమైన కోరిక అతడిని విచక్షణారహితుణ్ణి చేశాయి. జీవితంలో ఆ క్షణమే తనకి శాశ్వతమన్నట్లు బలవంతంగా పావనితో అనుభవాన్ని పండించుకున్నాడు శివకుమార్. అరగంట క్రితం అరవిరిసిన మందారంలా ఆ ఇంట్లో అడుగుపెట్టిన పావని ఇప్పుడు తుఫాన్ తాకిడితో చెల్లాచెదురైన పూలతోటలా ఉంది. అత్యాచారానికి గురైన తనువులాగే మనసు మండిపోతుంది భగ్గున. పూలపాన్పు మీద పురుష్కి పువ్వుల్లో పెట్టి సమర్పించాలని కలలుగన్న పరువం శివకుమార్ చేతిలో కర్కశంగా నలిగిపోయింది. కళ్ళల్లోకి నీళ్లు కూడా రాని వేదనాభరితమైన అచేతనావస్థలో శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. పురుష్తో పెళ్లి ద్వారా తన జీవితంలోకి రాబోతున్న అదృష్టాన్ని ఈ నికృష్టుడు కాలరాశాడు. ఆమె ఆలోచనలని చెదరగొడుతూ అతను అన్నాడు విలాసంగా సిగరెట్ పొగ వదులుతూ, చూడు పావని, నా వృత్తి ప్రవృత్తుల రీత్యా నాకు శీలం గీలం లాంటి పదాల మీద అట్టే నమ్మకం లేదు. అవన్నీ మన సుఖాలకు అడ్డుపడే శృంఖలాలు. ఈరోజు ఎంతో ప్రెస్టేషన్లో ఉన్న నాకు బలవంతంగానే అయినా నీ వల్ల ఒక మంచి అనుభవం దక్కింది. ఒకసారి అనుభవించిన ఏ స్త్రీని మళ్ళీ జీవితంలో తిరిగి చూడకపోవడం నా పాలసీ. ఫ్యూచర్లో నా నుండి ఇక నీకే ప్రాబ్లం రాదు. అన్నట్లు నీ పెళ్లి కుదిరిందట కదా, ఈ డబ్బు తీసుకొని నీకు కావలసినవి కొనుక్కో. పెళ్లికి ముందు నువ్వు నాతో రేప్ చేయబడ్డావని నేనెవరికీ చెప్పను. అదే నీ పెళ్లికి నేనిచ్చే గొప్ప కానుక. ఎందుకంటే ఆడపిల్ల చెడిపోవడం కంటే ఆ విషయం పది మందికి తెలియడంలోనే ఎక్కువ మనస్తాపం చెందుతుంది మన సమాజంలో. కిటికీలో నుంచి బయట అలుముకుంటున్న చీకట్లని చూస్తూ మంద్రంగా అతడు చెప్పిన మాటల్ని అప్పటిదాకా ఆలకించిన పావని అతడు విసిరిన డబ్బుని చీడపురుగులా చూసి ప్రాణం లేని మరబొమ్మలా లేచి తనువులో లేని శక్తిని కూడగట్టుకొని ఆ ఇల్లు విడిచి రోడ్డెక్కింది. ఆటోలో కూలబడి ఎలా చేరిందో తెలియని అయోమయ అవస్థలో ఇల్లు చేరి నులక మంచంలో కూలబడి మూడంకె వేసి ముడుచుకు పడుకుంది పావని. ఆ షాక్ నుండి తేరుకున్నాక తన ఇల్లు, తమ పరిసరాలు, అక్కడ తాండవమాడుతున్న బీదరికం, నెల రోజుల్లో జరగబోయే తన పెళ్ళి, అది వెంటబెట్టుకొచ్చే అదృష్టం అన్నీ గుర్తొచ్చి అప్పుడు తన్నుకొచ్చింది దుఃఖం. ఆ కుక్కి మంచంలో ఓదార్చే తోడు కూడా లేని ఒంటరితనంలో వెక్కి వెక్కి ఏడ్చింది పావని. శాంతమ్మ గారింట్లో భోజనాలు కూడా వడ్డించి వంటిల్లు సర్దుకొని మిగిలిన కూరలు తీసుకొని రాత్రి తొమ్మిదిన్నరకి ఇల్లు చేరిన పార్వతమ్మ ఎంతకీ పావని తలుపు తీయకపోవడంతో కంగారు పడింది. చిన్న హుక్కులాంటి ఇనపగొళ్ళెం ఊడేలా నెట్టి మంచంలో నలిగిపోయిన మల్లె చెండులా వడలిపోయి ఉన్న పావనిని చూసి ఒక్క క్షణం గాబరా పడింది. అంతలోనే తేరుకొని వళ్ళెరక్కుండా పడి ఉన్న కూతురు నుదుటి మీద చెయ్యి వేసి, అమ్మో, జ్వరం, వళ్ళు కాలిపోతుంది. సాయంత్రం బాగానే ఉన్న పిల్లకి ఇలా ఆకస్మికంగా ఈ జ్వరం ఏమిటో అనుకుంది. శాంతమ్మ గారి ఇంట్లో నుంచి టాబ్లెట్ తెచ్చి బలవంతంగా మింగించింది. తెల్లవారుజాముకి కాస్త జ్వరం తగ్గి తన మంచం పక్కన చెక్క స్టూల్పై కూర్చుని తన ముఖంలోకే ఆతృతగా చూస్తున్న తల్లిని చూసింది. అంతే, ఒక్కసారిగా దుఃఖం మళ్ళీ కట్టలు తెంచుకుంది. వెక్కి వెక్కి ఏడ్చింది జరిగిన అఘాయిత్యాన్ని తలుచుకొని. చివాల్న లేచి పక్క గదిలో పావని రాత్రి విడిచిన బట్టలు చేతిలోకి తీసుకుంది పార్వతమ్మ. తెల్లని పెట్టికోటు మీద కాలనాగులా శివకుమారామిని కాటేసిన దానికి సాక్ష్యాల్లా ఎర్రని మరకలు. పావని అదృష్టాన్ని పవిత్రతని దహించి వేసిన అగ్ని కీలల్లా పార్వతమ్మ హృదయం ఆవేశంతో అవమానంతో రగిలిపోయింది. ఈ అకృత్యాన్ని ఏమని ఎదిరించగలదు? బీదరికం, అసహాయత అనే ఛేదించలేని శృంఖలాలు వారిని నిర్వీర్యుల్ని చేశాయి. ఆమె అక్కడే కుప్పకూలిపోయింది. ధనుర్మాసం, తెల్లవారుజాము నాలుగు గంటలైంది. నగర సంకీర్తనలతో కొందరు భక్తులు ఆ వీధిలోని విష్ణువాలయానికి వెళ్తున్నారు. పక్క గదిలో అయిన అలికిడికి పార్వతమ్మ ఆలోచనల నుండి తేరుకొని చివాల్న పావని దగ్గరకొచ్చి ఆమె చేతిలోకి తీసుకున్న కిరసనాయిల డబ్బాని చూసి ఉలిక్కిపడింది. ఆగ్రహంతో ఆమె కళ్ళు ఎరుపెక్కి విశాలమయ్యాయి. విసురుగా పావని చేతిలో నుండి డబ్బా లాక్కొని రాత్రి ఆమె విడిచిన బట్టల మీద కుమ్మరించి అగ్గిపుల్ల గీసి పడేసింది. పావని అవాక్కై చూస్తూ ఉండిపోయింది. పార్వతమ్మ కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. తల్లి మొహంలో తనకి ఊహ తెలిసాక ఎప్పుడూ అంతటి రౌద్రం, ఆవేశం చూడని పావని విస్మయంగా చూసింది తల్లిని. చివాల్న పావని జబ్బ పట్టుకుని, అగ్నికి ఆహుతి కావలసింది నువ్వు కాదు, ఆ త్రాష్టుడు. వాడి అఘాయిత్యపు చిహ్నాలు ఇదిగో అవిప్పుడు తగలబడుతున్నాయి చూడు. పాపం తప్పు వాడు చేస్తే శిక్ష నీ జీవితానికా? అసలు నీ జీవితాన్ని అంతం చేసుకునే హక్కు నీకెక్కడిది? నీకు జన్మనిచ్చింది నేను. ఇప్పుడు నీకు మంచి జీవితాన్ని అందించాలని నేను పడే ఆ తాపత్రయాన్ని అగ్నికి ఆహుతి చేస్తావా? అసలు నువ్వేం తప్పు చేశావని చావాలి? నీ భవిష్యత్తు కోసమే నా రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాను. నాలా నా కడుపున పుట్టిన నువ్వు కష్టపడకూడదని చదువు చెప్పించాను. యోగ్యుడికిచ్చి పెళ్లి చేద్దామనుకుంటున్నాను. ఎన్ని అఘాయిత్యాలు అత్యాచారాలు చేసినా, ఎన్ని అనుభవాలు మూటగట్టుకున్నా తన మీద ఏ మచ్చా పడదన్న అహంకారంతో మగాడు అనాదిగా స్త్రీని తన సుఖానికి బలిపశువుని చేస్తూనే ఉన్నాడు. పార్వతమ్మ చెప్పుకుపోతుంది ఆవేశంగా, ఆవేదనగా, లోగొంతుకతో. ఎందుకంటే జరిగిన అనర్థం ఆ నాలుగు గోడలు దాటకూడదని. మధ్యలో అడ్డొచ్చింది పావని. ఆమె కళ్ళు నీరెండిపోయిన బావిలా ఉన్నాయి. కన్నీళ్లల్లో కరిగిపోయిన ఆశల్లా నిస్తేజంగా ఉన్నాయి. కానీ నా బాధ అది కాదమ్మా అంది తలంచుకొని. పావని, నీ వేదన బాధ నాకు తెలుసు. పురుషుని ఎలా మోసం చేయను అంటావు. దానికి నా సమాధానం ఒక్కటే. ఆ జాతి అహంకారానికి శిక్ష ఆ జాతి అనుభవించాల్సిందే. పురుష్ మంచివాడవచ్చు, నిన్ను అన్యాయంగా మలినం చేసింది మరో దౌర్భాగ్య పురుషుడే అన్నది గుర్తుపెట్టుకో. తల్లి మాటలు పావనిని ఆలోచింపజేస్తున్నాయి. చీకట్లు పల్చబడుతున్నాయి. పార్వతమ్మ పావనిని రెక్కబట్టుకొని బయటికి నడిపించింది. మంత్రముగ్ధురాల్లా పావని తల్లిని అనుసరించింది. వారి అడుగులు శివాలయాన్ని ఆనుకొని ఉన్న కృష్ణానది వైపు సాగాయి. మూడుసార్లు ముంచి తేల్చింది పార్వతమ్మ పావనిని పవిత్ర కృష్ణా జలాల్లో. పావని, నీ మాలిన్యాన్ని ఈ కృష్ణవేణి కడిగేసింది. ఇక నీకే కళంకమూ లేదు. జరిగిందంతా మర్చిపో. ఇప్పుడు నువ్వు మునుపటి పావనివే. భగవంతుడు స్వయంగా దిగిరాడు. శాంతమ్మ గారి వంటి పుణ్యాత్ముల ద్వారా మనలాంటి ఆర్తులు అభ్యాగతులను ఆదరిస్తాడు. ఆవిడ హృదయంలోకి భగవంతుడు చొరబడి నీకు ఈ సంబంధం కుదిర్చాడు. నెల రోజుల్లో పెళ్ళై కొత్త జీవితం ఆరంభిస్తావు. ఇక నీకంతా సుఖమే. ఇన్నేళ్ళు నువ్వు అనుభవించిన దరిద్రం, న్యూన్యతాభావం అన్నిటినుంచి నిన్నటి అఘాయిత్యం అన్నీ ఈ నీటిలో కొట్టుకుపోయాయి. ఇన్నాళ్లకి నా కలలు సాకారం కాబోతున్నాయని ఆనందించాను. ఇంకెంత, పెళ్లి ముహూర్తానికి సరిగ్గా నెలే గడువుంది. కూతురు పెళ్లి పందిరి, బాజా భజంత్రీలు కళ్ళల్లో కనబడుతున్నాయి పార్వతమ్మకి. మాటల్లోనే ఇల్లు సమీపించారు. వెలుగురేఖలు విచ్చుకుంటున్నాయి. ఇప్పటి వరకు అంతా చీకటే తన జీవితానికి అనుకుంది పావని. తల్లి హితబోధతో తనలో జ్ఞానోదయమైంది. తనకంటుకున్న మలినమంతా కృష్ణవేణిలో ప్రక్షాళనమైంది అనుకుంది. బాలభానుడి లేలేత కిరణాలకి ప్రకృతికాంత చీకటి దుప్పటిని తొలగించుకొని బద్ధకంగా నిద్రలేచి ఒళ్ళు విరుచుకుంది. ఈ వెలుగు నిన్నటికన్నా భిన్నంగా తేజోవంతంగా తోచింది పావనికి. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.